నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా అనేక షాపుల పైన అధికారులు దాడులు చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో అనేక షాపులను మూసివేశారు. అలాగే మూడు లైసెన్సు లేని టైలర్ షాపులు మరియు అనేక మహిళా బ్యూటీ సెలూన్లు ఉన్నాయని చెప్పేసి వీరు నకిలీ ఉత్పత్తులను ప్రోత్సహించినందుకు ఒక రిటైల్ అవుట్లెట్ కూడా మూసివేయబడింది. అలాగే ఒక మూసివేయబడిన టైలర్ షాపులు మరియు అలాగే మహిళల సెలూన్లు ఏవైతే ఉన్నాయో వినియోగదారుల విశ్వాసాన్ని కోల్పోయాయని చెప్పేసి మార్కెట్ నిబంధనలను ఉల్లంఘించే తీవ్రమైన ఉల్లంఘనలు చేపట్టాయి. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను అరికట్టడం, వినియోగదారుల హక్కులను రక్షించడం మరియు మార్కెట్లో ప్రజల యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవడం లక్ష్యంగా మంత్రిత్వ శాఖ యొక్క తనిఖీలు చేపడుతూ ఉందని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని అక్రమ సెలూన్లు కానీ లేకపోతే టైలర్ షాపులు ఏవైతే ఉన్నాయో వాటిపైన దాడి చేసి కొన్ని మూసివేస్తే మరికొన్ని వాటికి హెచ్చరికలు జారీ చేశామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే కానీ సెలూన్లు మరియు టైలర్ షాపులు నడుపుతూ ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.